కొల్లిశారద మార్కెట్ పాత వ్యాపారులు అన్నపూర్ణ కాంప్లెక్స్ లో చట్టవిరుద్ధంగా వ్యాపారం చేస్తున్నారని నూతన లీజ్దారులు ఆరోపిస్తున్నారు. అక్టోబర్ 10 లోపు అన్నపూర్ణ కాంప్లెక్స్ లో వ్యాపారాలు నిలిపివేయాలని కోర్టు ఉత్తర్వులు జారీ చేసిందని చెప్పారు. రైతులు ఈ విషయాన్ని గమనించి కూరగాయలు కొల్లిశారద మార్కెట్ కి తీసుకుని రావాలని సూచించారు. మార్కెట్లో మౌలిక వసతులు కల్పన చేయించడం జరుగుతుందని చెప్పారు. కొల్లిశారద మార్కెట్లో సోమవారం కొత్త వ్యాపారులు మీడియాతో మాట్లాడారు.
డాక్టర్ కొల్లి శారదా వెజిటబుల్ మార్కెట్ మేము నూతన లీజుదారులు అండి. మేము రూల్ ప్రకారం మేమంతా పాడుకున్నాం, అంతా డబ్బులు కట్టేసాము. కానీ ఇక్కడ వ్యాపారం జరగకుండా వితౌట్ పర్మిషన్ లేకుండా ఇల్లీగల్గా పాత లీజుదారులు అన్నపూర్ణ కాంప్లెక్స్లో పర్మిషన్ లేకుండా వ్యాపారం చేస్తా మా దగ్గర రైతులను రానియకుండా ఇబ్బందులు పెడతా ఉన్నారు. మేమేమో ఎక్కువ రేట్లో బాగా అద్దెలు పెట్టాము. ఇక్కడ వ్యాపారం ఎవరు రైతులను రానియకుండా వాళ్ళు తప్పు మాటలు చెప్పి అక్కడే వ్యాపారం చేస్తూ ఉన్నారు. దాని మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పి మేము వాళ్ళ కమిషనర్ గారిని, మేయర్ గారిని, టౌన్ ప్లానింగ్ వాళ్ళని అందరినీ కలిసాము. కలిస్తే మాకు సానుకూలంగా చెప్పి ఈ రోజు నుంచి మీరే మొత్తం షాపులన్నీ హ్యాండ్ ఓవర్ చేసుకోండి, మీరే వ్యాపారం చేయండి, వాళ్ళకి ఎలాంటి పర్మిషన్ లేవు, వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం, 10వ తారీఖు లోపు వాళ్ళందరూ సీలేస్తాము అన్నపూర్ణ కాంప్లెక్స్, మీరు వ్యాపారం చేసుకోండి అన్నారు. వాళ్ళు మున్సిపల్ కార్పొరేషన్ రావాల్సిన డబ్బులు మా ద్వారా అయితే ఎక్కువ డబ్బులు వస్తూ ఉంటాయి, నెలకి 2-3 కోట్లు వస్తూ ఉంటాయి రెంటు, వాళ్ళు కట్టేది 5 లక్షలు. ప్రభుత్వం వచ్చే డబ్బులు కూడా గండి కొడతా వాళ్ళు అక్రమ వ్యాపారం చేస్తూ ఉన్నారు. మేము ఈ రోజు నుంచి ఇక్కడే అందరం కలిసి పాట పాడుకునే వాళ్ళందరం ఇక్కడే వ్యాపారం చేస్తూ ఉంటాం, రైతులను కూడా ఇక్కడికే రావాలని మేము చెప్తా ఉన్నాము. వాళ్ళు <clears throat> అది సీలేస్తే మేము ఇక్కడ వ్యాపారం మాకు బాగా జరిగిద్ది, దాని మీద యాక్షన్ తీసుకోమని చెబుతున్నాం. మేమందరం ఈ రోజు నుంచి కతిమా షాపులు కూడా మొత్తం అన్నీ ఓపెన్ చేస్తాము, ఓపెన్ చేసుకోమని చెప్పారు. వాళ్ళకి ఎలాంటి పర్మిషన్ లేవు, వాళ్ళకి ఇంకెక్కడా పర్మిషన్ లేవని చెప్పారు అధికారులు. మాకు ఇది ఒకటే కొల్లిశారదా మార్కెట్, ఇదే ఇక్కడ వెజిటబుల్ మార్కెట్, హోల్సేల్ మార్కెట్ ఇక్కడే జరగాలని చెప్పారు. ఈరోజు కమిషనర్ గారికి, మేయర్ గారికి, కమిషనర్ గారికి, టౌన్ ప్లానింగ్ వాళ్ళందరికీ వినతిపత్రాలు ఇచ్చాము. మాకు సానుకూలంగా స్పందించి <clears throat> మీకే చేస్తాం, మీకు తాళాలు హ్యాండ్ ఓవర్ చేస్తాం, మీరే వ్యాపారం చేసుకోండి, ఇంకోళ్ళకి ఎలాంటి అనుమతులు లేవని చెప్పి చెప్పారు.
కోర్టు గైడ్లైన్స్ ఎలా ఉంది సార్?
కోర్టు గైడ్లైన్స్ ఈ నెల వచ్చే నెల 10వ తారీఖు వరకు ఇచ్చారు. వాళ్ళని అంటే ఇక్కడైతే వ్యాపారం చేసుకోమని మమ్మల్నే చేసుకున్నారు, వాళ్ళకి ఎక్కడ వ్యాపారం చేసుకోమని ఏమీ లేదు. అన్నపూర్ణ కాంప్లెక్స్ మీద యాక్షన్ తీసుకోవడానికి ఇచ్చారు అంతే. మేమైతే వ్యాపారం చేసుకోవచ్చు, ఇక్కడే పర్మిషన్ ఉంది. ఆ అన్నపూర్ణ కాంప్లెక్స్లో ఎలాంటి పర్మిషన్ లేవు, విరుద్ధంగా కట్టారు, విరుద్ధంగా వ్యాపారం చేసుకుంటున్నారు. అది దానికి కూడా మళ్ళీ అక్రమంగా ఆశలు కూడా వసూలు చేసుకుంటున్నారు వాళ్ళు.
కమిషనర్ గారికి, మేయర్ గారికి కృతజ్ఞతలండి. మేము ఇచ్చిన ఈ రోజున కొల్లిశారద హోల్సేల్ కూరగాయల మార్కెట్ నూతన లీజుదారులు అందరం వెళ్ళి ఇచ్చిన వినతి పత్రానికి వెంటనే స్పందించి అనధికారికంగా మున్సిపల్ యాక్ట్లో ఎటువంటి ఉత్తర్వులు లేకుండా అనధికారికంగా వ్యాపారం చేస్తున్న అన్నపూర్ణ హోల్సేల్ కూరగాయల మార్కెట్లో షాపుల్ని 10వ తేదీలోపు కోర్టు ఆర్డర్ల ప్రకారం సీల్ చేస్తామని చెప్పారు. అదనపు కమిషనర్ గారు, సిపి గారు, మేయర్ గారు మాకు హామీ ఇచ్చారు. కోర్టు ఉత్తర్వులు కూడా వాళ్ళకి అందజేశాము. Guntur మున్సిపాలిటీకి అత్యధిక ఆదాయం వచ్చే మార్కెట్ అండి ఇది. ఒక ఆశీల రూపాయనే కోటి రూపాయలు వస్తుంది 1 ఇయర్కి.
నెలకి 5 లక్షలు వచ్చేది. అంత పాత లీజుదారు నెలకి 5 లక్షలు కట్టి 81 షాప్ రన్ చేసుకునేవాళ్ళు. ఈరోజు మేము 5 కోట్ల రూపాయల ఆదాయం చూపించాము. మున్సిపల్ కమిషనర్ గారు రోస్టర్ విధానంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ అన్ని వర్గాలకు ఇచ్చారని వాళ్ళు మా మీద కక్షతో ఇక్కడ వ్యాపారాలు సాగనీయకుండా పాత లీజుదారులంతా ఒక సిండికేట్గా ఏర్పడి అన్నపూర్ణ కమర్షియల్ కాంప్లెక్స్ అని బుడంపాడు బైపాస్లో ఉన్న ఒక అనధికార కట్టడంలో కూరగాయల హోల్సేల్ వ్యాపారం పెట్టి రైతుల్ని రానియట్లేదు. సిండికేట్గా ముఠాగా ఏర్పడి వ్యాపారస్తుల్ని బెదిరిస్తున్నారు. మా దగ్గర సరుకు ఇవ్వం మీకు అక్కడ కొంటే రకరకాలుగా చేస్తున్నారు. ఇది నెల రోజులు జరుగుతుందండి. దీన్ని కోర్టు శుభం పలికింది. రేపు 10వ తేదీన ఆ యొక్క కాంప్లెక్స్ను సీలు వేయవలసిందిగా, కాంప్లెక్స్ ఖాళీ చేసి వెళ్ళిపోవలసిందిగా రాష్ట్ర హైకోర్టు కమిషనర్ గారికి ఆదేశాలు జారీ చేసింది. ఆ యొక్క ఉత్తర్వులను కూడా కమిషనర్ గారు అందజేశాము. ముఖ్యంగా మాకు ఇక్కడికి వచ్చే రైతుల్ని, వ్యాపారస్తుల్ని బెదిరిస్తున్నారు కాబట్టి కమిషనర్ గారు దీనిపై స్పందించి మేము కట్టే అద్దెల వల్ల కార్పొరేషన్ ఆదాయం అత్యధికంగా పెరుగుతుంది. రాష్ట్రంలో ఎక్కడ హోల్సేల్ మార్కెట్ ఎక్కడ రెండు లేవండి. మున్సిపల్ యాక్ట్లో కూడా ఆ ప్రొవిజన్ లేదు, ఉందని చెప్పి వాళ్ళు కావాలని చెప్తున్నారు. అవన్నీ మీరు నమ్మొద్దు.